అందరికీ నమస్కారం. ప్రసిద్ధి చెందిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాల్లో మోపిదేవి ఒకటి. సాధారణంగా మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని విగ్రహ రూపంలో కానీ లేక సర్పరూపంలో కానీ చూస్తాము. కానీ మోపిదేవి దేవాలయంలో మాత్రం ఆ సుబ్రహ్మణ్యుడు లింగ రూపంలో మనకు దర్శనమిస్తాడు. స్వామి స్వయంగా సర్పరూపంలో ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో తపస్సు చేశారని ప్రసిద్ధి. ఆలయ ప్రాంగణంలో పుట్ట కూడా ఉంది. భక్తులు అక్కడ స్వయంగా అభిషేకం చేసుకునే అవకాశాన్ని ఆలయం వారు కల్పించారు. ఇక్కడ శివలింగంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శ పాముల దేవుడు అని కూడా అంటారు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం వల్ల సంతాన సమస్యలు, చర్మ సంబంధిత వ్యాధులు అన్నీ నయమవుతాయి. ఇక్కడ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కోనేరు కూడా మనం చూడవచ్చు. అలాగే ఆలయానికి వచ్చిన భక్తుల సౌకర్యార్థం నిర్వాహకులు నిత్య అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఈ మోపిదేవి దేవాలయం ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలో ఉంది. విజయవాడ నుంచి అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంది. ఇక్కడ బస్సు మార్గంలో కానీ రైలు మార్గంలో కానీ చేరుకోవచ్చు.